Hi friends, welcome to Meejaskitchen. ఈరోజు మంచిగా cauliflower biryani are pulao అనొచ్చు. అందులో కొన్ని వెజిటేబుల్స్ యాడ్ చేసుకొని చేసిన, వెజిటేబుల్స్ యాడ్ చేయొచ్చు, లేకపోతే ఓన్లీ కాలీఫ్లవర్తో కూడా చేయొచ్చు, కానీ చాలా బాగుంటుంది. ఎగ్స్ కావాలంటే ఎగ్స్ బాయిల్ చేసుకొని అంచుకు పెట్టుకొని తినండి, లేకపోతే వద్దంటే స్కిప్ చేయొచ్చు. బట్ టేస్ట్ మాత్రం అదిరిపోయింది ఫ్రెండ్స్. తప్పకుండా ఫుల్ వీడియో చూసి వాచ్ చేయండి. ఇప్పుడు రెసిపీకి వెళ్ళిపోదాము. ఇది ఒక పెద్ద కాలీఫ్లవర్. కాలీఫ్లవర్ని ఫస్ట్ కొంచెం వాటర్ బాయిల్ చేసి ఇట్లా చిన్న చిన్నగా కొంచెం, అంటే ఇది పులావ్కి కదా, కొంచెం మంచిగానే పెద్ద పెద్ద పీసెస్ కట్ చేసుకొని కొంచెం ఉప్పు పసుపు వేసుకొని హాట్ వాటర్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఒక 2-3 మినిట్స్ హాట్ వాటర్లో నుండి 2-3 మినిట్స్ అయిన తర్వాత హాట్ వాటర్లో నుండి తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. అవి పక్కన పెట్టుకున్న తర్వాత ఇట్లా 2 ఆలుగడ్డలు, ఒక 3 టమాటోస్, ఒక క్యారెట్. ఇవి గ్రీన్ పీసు, ఫ్రీజర్లో స్టోర్ చేసుకున్న గ్రీన్ పీసు. మీ దగ్గర ఫ్రెష్ గ్రీన్ పీస్ ఉంటే అవి యాడ్ చేసుకోండి. అవి కావాలంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఒక 5 పచ్చిమిరపకాయలు, కొన్ని కాజులు, ఒక పెద్ద ఉల్లిగడ్డ, ఒక 2 నుండి 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసి హోల్ గరం మసాలా వేసి ఉల్లిగడ్డ వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. హోల్ గరం మసాలాలో బగారా ఆకు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, ఇలాచి, సాజీరా, ఇంకేం వేసిన స్టార్ అనేస్, <laughs> ఓకే, అవన్నీ యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. అవి కొంచెం మిక్స్ అయిపోయిన తర్వాత ఆలుగడ్డ, క్యారెట్, పచ్చిమిరపకాయలు అవి వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత కాజు, టమాటో అవి కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఆయిల్లో ఇవన్నీ కొంచెం మగ్గితే తొందరగా రైస్ తొందరగా ఉడికిపోతుంది కదా. సో ఇవన్నీ కొంచెం ఆయిల్లో మగ్గితే మంచి ఫ్లేవర్ ఉంటుంది, టేస్టీ కూడా ఉంటాయి, సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట రైస్లో మనకు తినేటప్పుడు. కొంచెం కరివేపాకు వేసుకొని అది కూడా మంచిగా మిక్స్ చేసుకోండి. పుదీనా, కొత్తిమీర అది కూడా వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. పులావ్ అన్నప్పుడు ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలా అంటే చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ఫుల్ వీడియో చూసి ట్రై చేయండి. ఒక టేబుల్ స్పూన్ అంత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకొని ఇప్పుడు మనం హాట్ వాటర్ నుండి తీసిన కాలీఫ్లవర్ యాడ్ చేసేసుకొని అది కూడా ఇవన్నీ హై ఫ్లేమ్ మీదనే, హై ఫ్లేమ్ మీద మంచిగా కలిపేసుకొని కాలీఫ్లవర్ యాడ్ చేసిన తర్వాత ఒక 1 మినిట్ మూత పెట్టేసుకొని ఉంటే అందులో నుంచి వాటర్ లీవ్ అవుతాయి కొన్ని. ఆ వాటర్ అన్నీ వచ్చిన తర్వాత మళ్ళీ హై ఫ్లేమ్ మీదనే మంచిగా మిక్స్ చేసుకోవాలి. అదంతా మంచిగా కొంచెం మిక్స్ అయిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అంత ధనియా పౌడర్, ఒక టీ స్పూన్ అంత పసుపు, ఒక టీ స్పూన్ అంత పెప్పర్ పౌడర్, 2 టేబుల్ స్పూన్స్ అంత కారం, ఒక టేబుల్ స్పూన్ అంత గరం మసాలా, ఇవన్నీ యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మంచి ఇది కూడా హై ఫ్లేమ్ మీదనే, హై టు మీడియం ఫ్లేమ్ మీద, ఇవన్నీ హై టు మీడియం ఫ్లేమ్ మీద మిక్స్ చేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకుంటే ఆయిల్ ఆ మసాలాలన్నీ మంచిగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. అప్పుడు మన బిర్యానీకి చాలా సూపర్ టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ మంచిగా మగ్గిన తర్వాత ఫ్రెష్గా ఒక పెద్ద కొత్తిమీర కట్ట కట్ చేసుకొని మంచిగా వాష్ చేసుకొని అది కూడా యాడ్ చేసుకోవాలి. అది కూడా మంచిగా ఒకసారి మంచి కలిపేసుకొని ఇప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఒక్కసారి మంచిగా మిక్స్ చేసుకోండి. ఇదంతా మంచిగా మిక్స్ అయిపోయిన తర్వాత కర్డ్ యాడ్ చేసుకోవాలి. ఇది ఒక 100 గ్రామ్స్ కర్డ్, అంటే నేను ఒక 900 గ్రామ్స్ రైస్ చేస్తున్నా, అంటే తీన్ పావు, 3 పావులు, 1 కేజీకి ఒక 250 గ్రామ్స్ తక్కువ 1 కేజీ అనమాట రైస్. ఇది పెద్ద కాలీఫ్లవర్ యాడ్ చేసిన. సో ఇంత రైస్కి నేను 100 గ్రామ్స్ కర్డ్ యూజ్ చేసిన. మీరు వేసే రైస్ని బట్టి కర్డ్ యాడ్ చేసుకోవచ్చు. హాఫ్ కేజీకి కూడా మనం 100 గ్రామ్స్ వేస్తే అది కూడా సూపర్ టేస్ట్ అవుతుంది. సో ఇప్పుడు రైస్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు సోక్ చేసిన. ఇవి కావాలంటే మీరు బాస్మతి రైస్ యూజ్ చేసుకోవచ్చు, చిట్టి ముత్యాల రైస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నేను మాత్రం నార్మల్గా రెగ్యులర్గా మనం ఇంట్లో యూజ్ చేసే రైసే యాడ్ చేసిన. ఇప్పుడు వాటర్ రైస్ ఒక్క నిమిషం మనము మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ ఎట్లా యాడ్ చేయాలంటే యాజ్ యూజువల్ మనం బగారా రైస్కి పులావ్స్కి ఎట్లా యాడ్ చేస్తాం, ఒక పావు రైస్కి 1.5 గ్లాస్ వాటర్. మనం కుక్కర్లో యాడ్ చేస్తేనేమో ఒక గ్లాస్ రైస్కి ఒక గ్లాస్ మీద కొన్ని వాటర్ యాడ్ చేస్తే సరిపోతుంది. ఇది మనం నార్మల్గా కుక్కర్లో కాకుండా బొగాన్లో చేస్తున్నాం కాబట్టి ఒక గ్లాస్కి నేను 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసిన. అంటే 3 పావులకి నేను ఒక్కొక్క గ్లాస్కి 1.5 1.5 అట్లా కౌంట్ చేసుకొని వాటర్ యాడ్ చేసిన. ఇప్పుడు మంచిగా మూత ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. మళ్ళీ రైస్ అంతా ఉడికిన తర్వాత సాల్ట్ కలవదు. సో రైస్ సాల్ట్ యాడ్ చేసుకొని ఒక నిమ్మకాయ యాడ్ చేసుకొని మూత పెట్టేసి హై టు మీడియం ఫ్లేమ్ మీద చెక్ చేసుకుంటుండాలి. మీడియం మధ్య మధ్యలో చెక్ చేసుకొని ఇందులో ఉన్న వాటర్ అన్నీ ఇంకిపోయిన తర్వాత దమ్ పెట్టేసేయాలి లో ఫ్లేమ్ మీద. ఈ మనం రైస్ యాడ్ చేసిన తర్వాత ఒక 2 మినిట్స్లో మనకి వాటర్ అన్నీ ఇంకిపోతాయి. ఆ వాటర్ అన్నీ ఇంకిపోయిన తర్వాత ఇంకొక 2 to 3 minutes లో ఫ్లేమ్ మీద దమ్ పెట్టేసినామంటే మనకి yummy yummy cauliflower biryani or pulao అనొచ్చు. చాలా అంటే చాలా సూపర్ టేస్ట్ అయింది. ఇది రైతాతో సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. లేకపోతే ఏదైనా గ్రేవీ, మసాలా గ్రేవీ ఉంటే దాంతో కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక నా రెసిపీస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన న్యూ సబ్స్క్రైబర్స్ ఎవరన్నా ఉంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.